మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు చికెన్ ఫ్రైతో బిర్యానీ అండి, సూపర్గా వచ్చిందండి. ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ 1 కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగేసి దాన్ని మనం ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడా, అంటే ఈ చికెన్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. సాల్టు, కారం, పసుపు, 1 స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు, ఇది ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, ఇది బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా అంటే మనకు దొరికిద్ది కదా, బిర్యానీ మసాలా వేసేసి, ఇది chicken powder, chicken masala powder, ఇది కూడా వేసేసుకొని మనము ఒక నిమ్మకాయలో సగం నిమ్మకాయ పిండేసేయాలండి. ఇట్లా ఒక నిమ్మకాయలో సగం పిండేసుకొని పెరుగు ఒక 3 టీ స్పూన్లు వేసేసుకొని మొత్తం మనము బాగా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ chicken fry బిర్యానీ చాలా సూపర్గా ఉంటుందండి. మనం పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదండి, పిల్లలకి ఇట్లా వారానికి ఒక వెరైటీ చేసి పెడతా ఉంటే పిల్లలు ఎంతో సంతోషంగా ఇంట్లోనే మనకి ఎంత హ్యాపీగా తింటూ ఉంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అందుకే మొన్న chicken dum biryani చేశాను, ఈరోజు చికెన్ ఫ్రైతో బిర్యానీ అండి. ఇట్లా మనము ఫ్రిడ్జ్లో ఒక 20 నిమిషాలు పెట్టేసుకొని ఆ చికెన్ని ఇప్పుడు 20 నిమిషాల తర్వాత చికెన్ అయితే బయట తీసేసుకోవాలండి. చూడండి, 20 నిమిషాల తర్వాత ఆ చికెను తీసేసి స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఇప్పుడు ఆ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వీటెక్కాక ఫస్ట్ చెక్క మొగ్గ అండి, ఇది చెక్క మొగ్గ వేసేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి. ఈ చెక్క మొగ్గ వేసాక ఒక నిమిషం అట్లా ఏగిపోయాక మనము ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకొని అవి కూడా దోరగా ఏగిపోవాలండి. ఇట్లా దోరగా ఏగిపోయాక ఇప్పుడు మనం ఆ కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇది చాలా లేటు అనుకోబాకండి, చాలా త్వరగా అయిపోద్ది. ఈ 20 నిమిషాలు మనం దాంట్లో పెట్టేలోపు మనం అన్నీ కోసేసి, అంటే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, దీనికి కావాల్సినవన్నీ మనం రెడీ చేసి పెట్టేసుకుంటే ఆ చికెన్ తీయగానే ఇంకా మనం బిర్యానీ అయితే ఒక్క 15 నిమిషాలు రెడీ అయిపోద్ది. అట్లాగా కరివేపాకు కూడా వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. అది కూడా కొంచెం వేగిపోయాక అప్పుడు మనము ఈ కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఈ చికెన్ని మనం బాగా దీంట్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లాగా బాగా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే చూడండి, ఇట్లాగే మనము కొంచెం కూడా దీంట్లో వాటర్ అనేది కొంచెం కూడా పోయక్కర్లేదండి, అస్సలు వాటర్ అనేది తగలకూడదు. ఇట్లా మనం కలిపి పెట్టుకున్నదే దీంట్లోనే మనం కలిపి పెట్టుకున్న దాంట్లో నుంచి చికెన్ నుంచి మనకి ఆల్రెడీ వాటర్ అనేది వస్తుంది, దాంట్లోనే ఇదంతా మొత్తం ఫ్రై అయిపోద్ది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఇప్పుడు రెండే రెండు టమాటాలు అండి, ఎక్కువ అవసరం లేదు. 2 టమాటాలు మిక్సీలోకి వేసుకొని ఇట్లాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది కూడా అది సగం chicken fry అయ్యాక అప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు మనకి సగం అయితే ఫ్రై అయిపోయింది, మిగతా సగము ఈ టమాటాతో పాటు ఫ్రై అయిపోవాలి మొత్తము. ఇది ఇట్లాగా మనం మూత పెట్టేసుకొని చూడండి, దాంట్లో టమాటాల వాటరు చికెన్లో ఉండేది మొత్తం వచ్చేసింది కదా. ఇది దగ్గర అయిపోయే వరకు ఫ్రై చేసుకుందామండి మనం. ఈ దగ్గర అయ్యే వరకు ఫ్రై చేసేసుకుంటే ఈ chicken fry అయితే రెడీ అయిపోద్ది. మరీ పొడి పొడిగా చేసుకుంటే ఈ chicken fry బిర్యానీ అనేది టేస్ట్ రాదండి. కొంచెం మెత్తగా ఉండేటట్టు చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. అంటే ఫ్రై అంటే మరీ పొడి పొడిగా అట్లా చేసుకుంటే ఈ బిర్యానీ అంత టేస్ట్ రాదు. అందుకే ఇట్లా కొంచెం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని ఆ ఫ్రై పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక తబర పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వీటెక్కాక మనకి బిర్యానీ సామాగ్రి అంటే ఒక ప్యాకెట్ ఉంటుంది కదండి, తెచ్చుకొని అవన్నీ దీంట్లో కొంచెం ఇట్లాగా అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయలు, అట్లా అది జీలకర్ర ఉంటుంది కదా, నల్ల జీలకర్ర అన్నీ దాంట్లో ఉండేవన్నీ కొంచెం వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇట్లాగా బాగా దోరగా ఏం చేసుకోవాలండి. ఇట్లా దోరగా ఏం చేసుకొని మనము అది ఎక్కువగా మాడకుండా లైట్గా వేయించుకుందాం. మనం చికెన్లో ఆల్రెడీ 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా బాగా దోరగా ఏం చేసుకోవాలి.
మనకు వచ్చిన వంటల్లోనే పిల్లలకి చేస్తే వాళ్ళు తింటుంటే ఆ సంతోషం చూస్తే మనకు చాలండి. అదే మనకి చాలా కడుపు నిండిపోతుంది ఇంకా. అందుకనే నేను ఈరోజు ఈ బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసేసి అది కూడా దోరగా ఏం చేసుకోవాలండి. ఇట్లా కొత్తిమీర పుదీనా కూడా మాడకుండా లైట్గా వేయించుకుంటే ఏదైనా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది బాస్మతి రైస్ అండి. ఇది 1 కేజీ బియ్యం కడిగి నానబెట్టుకున్నాను నేను. కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని మనము ఇట్లాగా ఒక 2 నిమిషాలు దీంట్లోనే వేసి ఫ్రై చేస్తే అదే అన్నం అనేది ఆ బిర్యానీ పొడి పొడిగా బాగా నీట్గా వస్తుంది, చాలా కూడా టేస్ట్గా ఉంటుందండి. అంటే మనం బిర్యానీకి బియ్యం అనేది నానబెట్టుకుంటాం కదండి, దాంట్లో నీళ్ళు కొలిచి పోసేసుకున్నాం ముందుగానే. ఇప్పుడు మనం బియ్యం వరకే తీసి ఈ మసాలాలో వేయించాలి. ఒక్క 2 నిమిషాలు వేయించితే చాలండి. ఇట్లాగా వేసేసుకొని మనం కడిగి పెట్టిన వాటరే ఉంటుంది కదండి, పక్కన కొలిచి పెట్టుకొని ఆ వాటర్ దీంట్లో పోసేసుకోవాలి. పోసుకొని ఇట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇది బాస్మతి రైస్ కాబట్టి మనం ఎక్కువసేపు అయితే నానబెట్టక్కర్లేదు, మీకు తెలుసు కదా. దానికి ఒక 10 నిమిషాల ముందు కడిగి నానబెట్టుకుంటే చాలు. ఈ అన్నానికి సరిపడా ఉప్పు మాత్రమే మనం వేసుకోవాలి. ఇందాక చికెన్ ఫ్రైకి వేసేస్తాం కదండి మనం, అందుకనే మనం ఇప్పుడు ఈ అన్నానికి ఎంత అయితే సాల్ట్ పట్టిందో తగినంత అంతే వేసుకోవాలి. చూడండి, అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక నిమిషం అయితే అన్నం రెడీ అయిపోద్దండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా తక్కువ టైంలో మనం ఎంతో టేస్టీగా ఇంత బాగా చేస్తాం కదండి బిర్యానీని, ఎంతో రుచికరంగా ఉంటుంది ఇది. చూడండి, ఈ ఫ్రై చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇందాక మనం చేసేస్తాం 10 నిమిషాల్లో. ఇంకేముందండి, అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ chicken fry వచ్చి ఈ అన్నం పైన వేసేయడమే. chicken fry biryani అయితే రెడీ అయిపోయిందండి. తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్గా ఉండే chicken fry biryani రెడీ. ఇంకా మనం టేస్ట్ చేసేయడమే. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు బరువు కోసం ఇట్లాగా ఏదైనా పెట్టుకోవచ్చండి. అంటే మూత ఆ ఆవిరి మనం ఇప్పుడు ముద్దగా చేసాం కదండి ఈ chicken fry, అదంతా లోపలికి వెళ్ళి అన్నంలోకి మొత్తము అది ఇంకా కొంచెం టేస్ట్ అవుద్ది అనమాట. ఇది పైన ఏంటంటే మన మూత గాలి పోకుండా ఏదైనా ఒక బరువు పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉండేది ఏదైనా ఒక రోలు లాంటిది అట్లాంటిది ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే అదే చిన్న రోలు ఉంటే పెట్టానండి దబర పైన. చూడండి, tasty tasty chicken fry biryani ready అండి. మా పిల్లలు ఎంతో ఉల్లాసంగా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు నేను పెడతానని చెప్పి. చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.